Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం తమిళనాడు రాష్ట్రంలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఒకటైన ఆదిపురం ఉత్సవం గురించి. ప్రతి ఏడాదిలాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా ఈ పవిత్రోత్సవం ఎంతో ఘనంగా జరగబోతోంది. అయితే ఈసారి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. తేదీ, సమయం మరియు పూజా కార్యక్రమాల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకు అందించబోతున్నాం. తమిళనాడులోని తిరువన్నామలై జిల్లాలో ఉన్న అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో జరగబోయే పవిత్రమైన ఆధ్యాత్మిక మేళ ఇది. తామిరభరణికి ఇది తామిరభరణి నదీ తీరాన అడిషనల్ టౌన్గా విస్తరించిన ప్రదేశం. ఇక్కడ ప్రతి ఏడాది జరిగిన ఆదిపురం ఉత్సవానికి లక్షలాది భక్తులు దేశం నలుమూల నుంచి తరలివస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సందర్భంగా అమ్మవారి కొలువు అత్యంత విశిష్టంగా జరుగుతూ ఉంటుంది. అమ్మవారి అలంకార దర్శనం, ప్రత్యేక హోమాలు, అభిషేకాలు, వేద పారాయణాలు భక్తులను ఆధ్యాత్మికంగా ఆవేశపరుస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో ఆదిపురం ఉత్సవం జూలై ఇరవై ఒకటవ తేదీ సోమవారం నాడు జరగనుంది. పౌర్ణమి నాడు జరిగే ఈ మహోత్సవానికి ముందుగానే తిరువన్నామలై పట్టణమంతా రంగురంగుల కాంతులతో అలంకరించబడుతోంది. ఆలయ ప్రాంగణం సంపూర్ణంగా శుద్ధి చేయబడుతుంది. అమ్మవారి పాదాలకు పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరణ జరుగుతుంది. భక్తులు భక్తి శ్రద్ధలతో లక్షల సంఖ్యలో హాజరై అమ్మవారి దివ్య దర్శనాన్ని పొందారికి ప్రత్యేక అభిరామి అమ్మవారికి కర్పూర హారతి, నవరత్నాభరణాలతో అలంకార పూజ మరియు తులాభారం వంటి పూజలు నిర్వహించబడతాయి. వేద పండితులు సామవేద పారాయణం చేస్తారు. ఆలయ మట్టిపై మండపం ఏర్పాటు చేసి అక్కడ అమ్మవారి ఉత్సవమూర్తిని కొలువు పెట్టి ఆమెకు ప్రత్యేకంగా కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారు. ప్రత్యేక జాగరణ నిర్వహించబడుతోంది. భక్తులు అర్ధరాత్రి వరకు భజనలు, హారతులు, అమ్మవారి స్తుతులు చెబుతూ ఉంటారు. అదే సమయంలో పండితులు ఆలయంలో విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. ఈ పూజలు ఆధ్యాత్మిక శక్తిని నింపుతాయనే నమ్మకం కూడా ఉంది. ఒక ముఖ్యంగా అమ్మవారి దివ్య రూప దర్శనం అంటే అన్నింటికంటే గొప్ప అనుభూతి. అదన అన్నదానం, రథోత్సవం, పల్లకీ సేవ వంటి కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. భక్తులు పెద్ద సంఖ్యలో శిరసు వంచి అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు తమ మొక్కులు ప్రకారం కోడిపుంజులు, మట్టి దీపాలు, పూలతో తల నైవేద్యం సమర్పిస్తారు. మనమే అన్నపూర్ణ అమ్మవారి పూజలో ముఖ్యమైన భాగమనే నినాదం ప్రతి మూల నుంచి వినిపిస్తూ ఉంటుంది. ఆదిపురం పండుగ కేవలం ఒక ఆధ్యాత్మిక వేడుక మాత్రమే కాదు, ఇది భక్తి, భాష, సంస్కృతి మరియు సంప్రదాయాల మేళవింపు. ఈ సమయంలో ఆదిపురం నగరం మొత్తం ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా మారుతుంది. మేళాలు, హారతులు, వేద మంత్రోచ్చరణలతో పూర్ణమైన శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. ఆదిపురం పూజకు వచ్చిన భక్తుల కోసం ఆలయ నిర్వాహకులు కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక రోడ్లు, నిలుపుదల ప్రాంతాలు, అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. భద్రత పరంగా పోలీస్ సిబ్బంది, స్వచ్ఛంద సేవా సంస్థలు కలిసి కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించేందుకు కృషి చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.